దేవుని యందు ప్రియ విశ్వాసులారా, ఈనాడు పరిశుద్ధ దేవుని దివ్య సాన్నిధ్యమందు ప్రతి వ్యక్తి కూడా ఈ జీవితాన్ని దేవుడు మనకు ప్రసాదించినటువంటి జీవన విధానంలో మనమందరము కూడా గమనించవలసింది ఒక విలువైన అంశం ఏంటంటే జీవిత పవిత్రత, అపవిత్రత. దేవుడు మనకు ఈ జీవనాన్ని, ఈ జీవన మనుగడను మనకు ప్రసాదించగలిగిన వాడై ఉన్నాడు. కానీ నీ జీవితంలో నిలవవలసినటువంటి పవిత్రతకును అపవిత్రతకును సంపూర్ణముగా పూర్తిగా నీవే బాధ్యత వహించవలసిన వారుగాను ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవలసిన వారుగా ఉండాలి. మనం చేస్తున్న పని మంచిదా చెడ్డదా, నీ వెళుతున్న మార్గము నీతివంతమైనదా అవినీతిపరమైనదా, పాప మార్గంలో నీ వెళుతున్నావా పుణ్య మార్గంలో నీ వెళుతున్నావా, దేవుని యొక్క దైవరాజ్యమునకు యోగ్యమైన ఒక బిడ్డగా నిన్ను నీవు నడిపించుకోగలుగుతున్నావా, ఈ లోక వ్యామోహాలలో బానిసగా దాసోహమైన వానిగా మనల్ని మనము పతనం చేసుకుంటున్నామా అని ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి. క్రైస్తవ్యం అంటే ప్రియులారా కేవలము పరిశుద్ధ దేవుని సాన్నిధ్యంలోనికి వెళ్ళగలిగే వారిగాను, దేవుని సాన్నిధ్యానికి ఏదో ఒక రూపంలో మనము కానుకలు ఇచ్చేవారిగానో ఉంటే సరిపోదు. ప్రతి వ్యక్తి పరిశీలన చేసుకోవాలి. నీ జీవితము పవిత్రత లేకపోతే అపవిత్రతతో ఉన్నటువంటి ఒక బంధానికి బానిసగా మారుతున్నామా అనేటువంటి దాన్ని ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి. ఎవరైతే దేవుని రాజ్యంలో నిలవగలిగిన ఒక విలువైన బిడ్డలుగా ఉంటారు అంటే వారి ఈ లోక జీవితాన్ని ఇహలోక సంబంధమైన పవిత్రతతో మమేకం చేసి ఆ బంధాన్ని బలపరుచుకున్న నాడు ప్రియులారా, నీ జీవిత విలువను నీవు దేవునికి యోగ్యముగా మార్చగలుగుతాం. అట్టి విశ్వాసములో మనమందరము కూడా నడిపించబడుతున్న వారిగా ఉంటున్నామా లేదా అని ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి. ఈ లోకంలో ధనవంతులుగా జీవిస్తున్నామా, దరిద్రులుగా జీవిస్తున్నామా, విలాసాలతో జీవిస్తున్నామా, కష్టాలతో జీవిస్తున్నామా అనే దానిని పక్కన పెడితే నీ జీవితము యొక్క పవిత్రత ఎలాగ ఉంది, నీ జీవిత అపవిత్రత ఎలాగ ఉంది అనే దానిని ప్రతి వ్యక్తి ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ నీ జీవితంలో అపవిత్రమైన పనులు ఎక్కువగా ఉన్నట్లయితే వాటి నుండి వైదొలగి వాటిని విడిచిపెట్టి దేవుని యొక్క విలువైన ఒక విశ్వాస జీవితంలో పవిత్రుడుగా నిష్కలంకుడుగా జీవించగలిగిన నాడు ఆ దేవుని విలువ నీ జీవితానికి ఒక పరమార్థంగా మార్చగలుగుతుంది. ఆ దేవుని సాన్నిధ్యంలో నిన్ను ఒక విలువైన బిడ్డగా నిలపగలుగుతుంది.